హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నా పేరు అయితే లక్ష్మి. ఈరోజు వచ్చేసి మా ఇన్ మా ఇంటి హౌస్ చూపినీకైతే ఈ వీడియో తీస్తున్నాను. అయినా మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరిని పేరు పేరున అడుగుతున్నాను. ఈరోజు అయితే వంటగది చూపిస్తున్నాను. మొత్తం ఇలా వంటగది అయితే సింపుల్ అంటే సింపుల్, మేమేం పెద్ద బాత్స్లు అవి ఇవన్నీ ఏం లేకుండా సింపుల్ అంటే సింపుల్గా ఉంది. చూడు, మీరే చూసారు కదా, అలా అనమాట. మాది చిన్న సంసారం, సంసారం అంటారు మా కడప డిస్టిక్ అయితే, చిన్న ఫ్యామిలీ అనమాట. వచ్చేసి ఇది అండి. ఇప్పుడు ఇక్కడైతే సింక్ ఉంది, అక్కడ గ్యాస్ పొయ్యి, ఇక్కడైతే రెండు ఏమన్నా చెరవలు కానీ ఏమన్నా కానీ కడిగినట్టు అట్లా నీట్గా పెట్టుకోనికి. ఈరోజు అయితే మేము ఒక స్వామికి వెళ్ళాము, గుడికి వెళ్ళాలి, అమ్మవారికి కోడి పెట్టుకోవాలని చెప్పేసి తొందర తొందరగా ఇల్లు అంతా శుభ్రం చేసుకున్నాము. ఈ టైంలో కొద్దిగా వీడియో తీసి పెడితే బాగుంటుందని చెప్పేసి చీకట్లో ఐదు గంటలకు అయితే పని అయిపోయింది. ఇంకా రోజుసేపు కొద్దిగా చూ చూపిద్దామని చెప్పేసి చాలా రోజులు అయింది. ప్రతి ఒక్కరు అక్క హోమ్ టూర్ వీడియో చేయక్క, హోమ్ టూర్ వీడియో చేయక్క అంటుండ్రు. ఇలా చేశానండి హోమ్ టూర్ వీడియో. చూసిన వారు ప్రతి ఒక్కరు ఎలా వచ్చిందనేది ఒక చిన్న కామెంట్ అయితే చేయండి ఖచ్చితంగా. అవును, ఇది మాకు సొంత హౌసా రెంట్ హౌసా అనేది కూడా మీకు డౌట్ ఉండొచ్చు. ప్రతి ఒక్కటి ఖచ్చితంగా చెప్తానండి. ఈ సామాన్ల స్టాండ్ అయితే నేను ఎంత ప్రొద్దుటూరులో అయితే తెచ్చుకున్నాను.
మొత్తానికైతే ఇదంతా వంటగది అండి. వంటగది ఇలా ఉంది అన్నమాట. మా ఇంట్లో వంటగది ఏమంటారో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇంకా వచ్చేసి నెక్స్ట్ రూమ్ అయితే చూద్దాం. ఎందుకంటే కొద్దిగా నిదానంగా తీశానండి. ఈ హోమ్ టూర్ అనేది నాకు కూడా పెద్దగా తెలీదు, చేత అంతే అంత ఎట్లా పర్టికులర్గా ఎలా చూపించాలి అనేది తెలియదు అని చెప్పేసి ఇలా చూపిస్తున్న ఇల్లు అంతా మొత్తం ఇదండి. హోమ్ టూర్ అయితే మొత్తం ఇల్లు అంతా ఇలా ఉంది అన్నమాట ఓవరాల్గా. ఇది మొత్తం ఆ బాక్స్లో ఏముందని చాలామంది అడుగుతుండ్రు లైవ్లో అయితే. ఆ బాక్స్లో వచ్చేసి పాతటి చిన్న డబ్బాలు కానీ, పాత బాటిల్స్ కానీ, ఇలా ఏమన్నా పాత పాత చిన్న చిన్న బాటిల్స్ అలా ఉన్నాయి. అక్కడ ఉండే బ్యాగులో అయితే జాకెట్ పీసులు ఏదన్నా మన చిన్న చిన్న గుడ్డ ముక్కలు ఉంటాయి కదా కొత్తవి అన్నీ అటు అక్కడ పెట్టేశాను. ఈ ఈ పొయ్యి అయితే రీసెంట్గా కొనుక్కున్నానండి. వచ్చేసి పదహారు వందలు పదిహేడు వందలు మొత్తానికి వచ్చేసి. ఇంకా అవన్నీ మేము రైస్ కుక్కర్ గిన్నెలు ఇవన్నీ వంటలు చేసేట అనమాట. ఇవన్నీ వచ్చేసి రేషన్ బియ్యము. ఇక్కడ వచ్చేసి ఒకటి మంచి బియ్యం, ఇక్కడ ఇవన్నీ వచ్చేసి రేషన్ బియ్యమే అండి. ఇది వచ్చేసి మిక్సీ. ఇవి రెండు చిన్న పెట్టెలు అనమాట. దీనిలో కూడా కొన్ని కొత్త కొత్త ఏంటంటే ఒక రకమైన బట్టలన్నీ అక్కడ పెట్టేశాను అనమాట. ఇది వచ్చేసి ఫ్రిడ్జ్. మొత్తం అయితే ఇలా ఉందండి ఇల్లు. ఇంకా మామూలుగా అయితే వెనక ఇక్కడ బట్టలు పెట్టే చోట ఫస్ట్ అయితే డోర్ కర్టన్లు లేవు, కుట్టి వేసాను కానీ అవి చినిగిపోయినా పడేసాను. ఇంకా బేక్తలకి చాలామంది కమెంట్లు ఏంటక్క అక్కడ వెనకాల బ్యాక్గ్రౌండ్ వెనకాల చాలా అనీజీగా అంటే గలీజ్గా ఉంది అంటే వాళ్ళకి బట్టలు చూస్తే గలీజ్గా ఉంది అనిపిస్తుందంట అని అన్నారు కామెంట్లో నన్ను. సరేలే అని చెప్పేసి వాళ్ళు అంటూనే ఉంటారు, నాకు పిల్లలు ఎక్కువ, నేను నేను ఏదైనా కూడా నేను చూసుకోవాలి, సరేలే అని చెప్పేసి మళ్ళీ నేను టైం తీసుకొని దానికి డోర్ కర్టన్లు అయితే కుట్టేశాను. ఇక్కడైతే మంచినీళ్ళ డమ్ము అనమాట. మాకు మంచినీళ్ళు వస్తే ఖచ్చితంగా డమ్ములో అలా పట్టి నింపి పెట్టుకుంటాము. ఇదండి మా మామూలుగా అయితే కిచెన్ అంతా ఇదన్నమాట. ఎందుకు పదే పదే చూపిస్తున్నానంటే చాలామంది అంత ఇదిగా ఏం లేదని కొద్దిగా చూపిస్తున్నాను.
ఇలా
మొత్తం వంట రూమ్ అంతా చూపించడం అయితే అయిపోయింది కదా. వచ్చేసి ఇంక అవతల రూమ్లోకి వెళ్దాం. ఫ్రిడ్జ్ అయితే మర్చిపోయానండి, సారీ. ఫ్రిడ్జ్ కూడా అన్నీ అవన్నీ కూరగాయలు, చింతపండు, టమోటాలు, ఇక్కడ వచ్చేసి బాక్సులో పూలు, ఇవన్నీ మొత్తం అలా సర్దుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి మా పిల్లలు ఏదన్నా తీసుకొని వెళ్ళి ఉయ్యాలు అవన్నీ ఇరగ్గొట్టేశారండి అని చెప్పేసి ఈ వర్క్ అయితే ఉంది. ఇంకా ఇప్పుడైతే నెక్స్ట్ రూమ్ అనమాట. ఇదంతా మొత్తం అయిపోయింది. ఇదే అండి. ఇప్పుడు నేను ఇక్కడే ఇది మొత్తం మాటలు కొద్దిగా స్పీడ్ వస్తున్నాయి ఏమనుకోవద్దండి. మొత్తానికైతే ఇది వంట ఇది ఏమంటారు షోకేస్ కూడా అనమాట. ఒక అద్దం అయితే మా పిల్లలు పగలగొట్టేశారు, ఇద్దరు కొట్టుకోవడంలో ఒక అద్దం పగిలిపోయింది అనమాట. ఇంకా ఎందుకులే అని చెప్పేసి ఇంకా అద్దం వేపిద్దామని డబ్బులు కూడా ఇచ్చామండి. కానీ ఆయన అయితే ఇప్పుడు కూడా వాళ్ళకి లేదు. అక్కడైతే మా చిన్న దేవుని గుడి, రాధాకృష్ణులు, ఏమని ఏమంటారో వచ్చేసి ఈమె గోవిందమ్మ, ఇట్లా మా ఇంట్లో చిన్న ఇదంతా మేము సర్దుకుని అక్కడ వచ్చేసి గ్రైండరు, మిక్సీ, ఇలాంటి డబ్బాలన్నీ ఉంటాయి కదా, అలా అన్నీ అట్లా పెట్టేశాము. అక్కడ వచ్చేసి బీరువా. ఇదేనండి నేను జిగ్జాగ్ చేసే మిషను. ఇక్కడ జిగ్జాగ్ మిషన్, అక్కడ రెండు కుర్చీలు, వీళ్ళంతా ఇట్లా సర్దుకున్నాను అనమాట. మొత్తం పై టీవీ అయితే ఇది కొద్దిగా ఏమంటారు పగిలిపోయింది అన్నమాట, టీవీ పగిలిపోయింది. ఇక్కడైతే నాది మామూలుగా కుట్టు మిషన్, ఇది చిన్న కుక్కరు, ఓ పెద్ద కుక్కర్ కూడా ఉంది అనమాట. ఇంకా పైన ఈ సామాన్లు అన్నీ అట్లా ఉండిపోయాయి. మొత్తం ఎలా సర్దుకున్నానండి. అక్కడ వచ్చి పెద్ద కుక్కర్ అనమాట. ఈ రూమ్ అయితే ఇలా సర్దుకున్నాను. అక్కడ ఒక చిన్నది టెడ్డీ బేరు చూసారా పైన, అది మా ఆయన నాకు గిఫ్ట్ ఇచ్చాడు అనమాట ఒకరోజు. అది ఎందుకు ఇచ్చాడు అనేది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చెప్తాను. ఇది వచ్చేసి మేము మూడో రూమ్ అండి, మేము ఉండేది మూడో రూమ్. ఇక్కడైతే ఇంకా ఏం లేవు పెద్దగా. ఒక డ్రమ్ అయితే పైకి ఎక్కిచ్చేసాం. అక్కడ అన్నీ పనికిరాంటని ఇవన్నీ అయితే ఇంకా మిషన్ గుడ్డలు ఉన్నాయండి. ఇక్కడైతే కాదు, ఇవన్నీ మామూలుగా అన్నీ అటు పట్టలు ఇవన్నీ వేసినవి. ఇక్కడైతే మిషన్ గుడ్డలు అన్నీ, ఇవన్నీ మిషన్ గుడ్డలే. శారీస్ అనమాట, జిగ్జాగ్ చేసే శారీస్, జాకెట్లు అవన్నీ ఉన్నాయి. నేను అన్నీ ఒక గూట్లో అట్లా పెట్టేశాను అనమాట. ఇక్కడ వచ్చేసి కూలరు, కూలర్ మీద అయితే పరుపు వేశాను. బట్ ఏమన్నా కానీ బంతలు అందుకు మడత పెట్టి అలాగే పెట్టేస్తాను దాని మీద. ఇలా ఉందండి మొత్తానికైతే రూమ్. ఇక్కడ ఒక ఫ్యాను ఇది. ఇక్కడ ఇంకా మా పిల్లలు ఉయ్యాల ఎనీ టైం ఉయ్యాల ఊగుతూనే ఉంటారు. స్కూల్ నుంచి వస్తానే మా పిల్లలు అక్కడ పెట్టేస్తారండి బుక్కులు, అందుకు అక్కడ పెట్టేస్తారు. ఆల్రెడీ మా బాబు అయితే దాంట్లో ఉయ్యాల్లో పడుకున్నారు. ఇక్కడైతే కాగు పెట్టుకున్నాం, ఒక డ్రమ్ము పెట్టుకున్నాం, అది ఫిల్టర్ నీళ్ళు డ్రమ్ అయితే పెట్టుకున్నాం. మొత్తానికి ఇదంతా ఇట్లా కడ్డీలు అయితే ఉన్నాయి. ముందు పక్క లాస్ట్ రూమ్ అనమాట. అలా కడ్డీలు ఉన్నాయి. ఇవన్నీ బాత్రూమ్స్, ఈ రెండు బాత్రూమ్ అండ్ లెటిన్ రూమ్ అనమాట. మొత్తానికి ఇదైతే వచ్చేసి ఇంకా మా పిల్లలు అయితే బయట పడుకున్నారు, ఇంకా చీకటిగా ఉంది. ఓవరాల్గా ఇదైతే మా ఇంట్లో అనమాట. ఖచ్చితంగా ఎలా వచ్చింది అనేది ఒక చిన్న కామెంట్ చేయండి, లైక్ చేయండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎలా.